తప్పకుండా అంటే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధిని అసలు రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించే వ్యక్తి అయితే వస్తాడు. నేను రమేష్ గారు దాటి మీద ధోరణి ప్రదర్శించారు గంట సేపు కూడా. మేము అడిగిన ప్రశ్నలు మాత్రం సమాధానం చెప్పేది. YCP వైఖరి ఏంటి? ఇంకా మూడు రాజధానులు కట్టుబడి ఉన్నారా? కట్టుబడి ఉంటే దాన్ని ప్రెస్ మీట్ పెట్టి ధైర్యం ధైర్యంగా చెప్పేటువంటి ధైర్యం మీకుందా? లేకపోతే మీకు ఈరోజు ఒక ఒకటి అనుకుందామండి, మీ మీ వైఖరి ప్రకారం ఇంకా మూడు రాజధానుల వైఖరిలో ఉన్నారనుకుందాం. అమరావతి కూడా మూడు రాజధానులు ఒకటే కదా మీ ప్రకారం, మరి ఎందుకు రావట్లేదు మీరు? మీరు అనుకున్న మూడు రాజధానులు ఒక రాజధాని అభివృద్ధి పనులకు ప్రధానమంత్రి గారు వస్తున్నప్పుడు, ముఖ్యమంత్రి గారు ఆహ్వానించినప్పుడు మీకు రావడానికి ఉన్న మీమాంస ఏంటి అంటే ఎక్కడో మనసు లోపల అమరావతి అభివృద్ధి అయితే చూడలేని కక్ష, చూడలేని ఈర్ష, ఓర్చుకోలేని బాధ, భరించలేని నొప్పి మీ నాయకుల్లో ఉన్నాయా? నేను అనుకోవడం వ్యక్తిగతంగా రమేష్ గారు వ్యక్తిగతంగా బాగానే మాట్లాడుతున్నారు, కానీ కానీ ఆయనకున్నటువంటి ఒకే ఒక ప్రాబ్లం ఏంటంటే the only obstacle to Ramesh garu to talk about Amaravati is Jagan's ego. Jagan గారి ఈగో అడ్డం రావటం వల్ల పాపం రమేష్ గారు నిజంగా మనస్ఫూర్తిగా ఆకాంక్షిద్దాం అనుకున్నా కూడా ఆయన ఆకాంక్షను వెల్లబుచ్చలేని పరిస్థితి. నేను ఇవాళ క్లియర్ గా అడుగుతున్నా, మీరు మీరు ప్రజలు మభ్య పెట్టారు మభ్య పెట్టారు మభ్య పెట్టారు మమ్మల్ని అంటున్నారు, ప్రజలేమో మాకు ఓట్లు వేస్తున్నారు. ఈ విడ్డూరం మీద నాకు అర్థం కావటం లేదు. అభివృద్ధి రాజధాని రైతుల్ని బాధను గమనించింది మీరు అంటారు, వాళ్ళు ఏమో రోడ్ల మీద ఉంటారు, ప్రజలు ఏడిపించింది మేమంటారు, ఓట్లేమో మాకు పడతాయి. మీరు డిసైడ్ చేసుకోండి రమేష్ గారు. అభివృద్ధి అమరావతికి ఉన్నటువంటి పెద్ద ప్రాబ్లం ఇవాళ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి ఈగో. ఆ ఈగోని ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఇందాక మీ రిపోర్టర్ కూడా మరి అది యాదృచ్ఛికమో ఏంటో కానీ ఆ సభాస్థలిని పరిశీలిస్తూ పదకొండు చోట్ల పార్కింగ్ ఏర్పాటు చేశారు, పదకొండు చోట్ల పార్కింగ్ ఏర్పాటు చేశారు, పదకొండు చోట్ల పార్కింగ్ ఏర్పాటు చేశారు. మరి అర్థం ఏంటారో ఏమో YCP వాళ్ళు నాకు తెలియదు కానీ బట్ చెప్తున్నా అనే సీరియస్ నోట్ అనే సీరియస్ నోట్ మీ వైఖరి ఏదైనా ఆంధ్రప్రదేశ్ లో అరవై ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో దేశ ప్రధాని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక బృహత్తరమైన కార్యక్రమం చేస్తూ రాష్ట్ర ప్రజల్ని, భూమి ఇచ్చిన రైతుల్ని భాగస్వామ్యం చేస్తూ మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు రావాల్సినటువంటి కనీస బాధ్యత, కనీస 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 సంస్కారం వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి, ఆ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. మరి ఆయన వస్తారని ఆకాంక్షించాం, కానీ రాకపోతే ఇంకా వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తాం.
యా రమేష్ గారు చెప్తారు దానికి ఆన్సర్. రమేష్ గారు యా రియాక్ట్ అవ్వండి. రమేష్ గారు.
రాజు గారు,
రమేష్ గారు వినిపిస్తుందా?
ఫస్ట్ మీ వైఖరి చెప్పండి, మూడు రాజధానులు సింగిల్ రాజధాని అని చెప్పి మాట్లాడండి. ఏమన్నా
Yeah yeah okay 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 చెప్తారు చెప్తారు. యా రమేష్ గారు,
ఇప్పటి వరకు కూడా వైఎస్ఆర్ Congress పార్టీ స్టాండ్ మూడు రాజధానులే అనేది క్లియర్. దానికి ఏమి మేము ఎక్కడా కూడా వెనక్కి వెళ్ళింది ఏమి లేదు కదా. మా పార్టీలో ఎక్కడా ఇప్పటి వరకు కూడా రాజధాని మీద ఎన్నికలు అయిపోయిన తర్వాత చర్చ జరగలేదు.
మ్యాండేట్ మీకు ఇచ్చారు, చిల్లా రాజధాని అన్నారా?
మూడు మళ్ళీ తీసుకున్న దాఖలాలు లేవు.
ప్రజల మ్యాండేట్ వ్యతిరేకంగా ఉంది కదా.
ఇప్పుడు ప్రజలు, మీరు ప్రజల మ్యాండేట్ అంటున్నారు, మేము ప్రజల మ్యాండేట్ కాదు అది.
సరే సరే, అది వాళ్ళ వర్షన్లే. ఓకే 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 వరుణ్, అది వాళ్ళ వర్షన్.
మీరు మూడు పార్టీలు కలిశారు కాబట్టి గెలిచారని చెప్పి మేము చెప్తున్నాం. ఇందాక
కనీసం
అది
పెద్దలు చందు సాంబశివరావు గారు
అమరావతి ప్రాంతం
ఎస్, అది ప్రజల మ్యాండేటర్
చెప్తూ,
అమరావతి ప్రాంతంలోనే
కాదు, ప్రజల
ఒక్క నిమిషం
మీ సిద్ధులు బతకాలి కదా.
ప్రజాభిప్రాయం కాదట్లేండి.
రాజుగారు, ఒక్క నిమిషం. ఇందాక పెద్దలు చందు సాంబశివరావు గారు చెప్తూ అరవై పర్సెంట్ ఓటింగ్ మీకు వ్యతిరేకంగా ఉంది కదా అని చెప్పి అంటున్నారు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం వరుణ్ గారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆ రోజున జరిగిన ఎలక్షన్స్లో ఎయిట్ పర్సెంట్ Janasena కు వచ్చింది, one percent one and half percent మన బీజేపీకి వచ్చింది, అలాగే ఫార్టీ పర్సెంట్ TDP కి వచ్చింది. ఆ రోజున కూడా మరి ప్రజలు మాకు నూట యాభై ఒక సీట్లు వచ్చినాయి, వీళ్ళకి ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, వాళ్ళకి ఒకటే సీట్ వచ్చింది, బీజేపీకి ఏమీ రాలేదు. ఇక్కడ క్రైటీరియా అరవై శాతం ఓట్లను చందు సాంబశివరావు చూపిస్తున్నారు. కానీ ఆ రోజున్న పరిస్థితిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి కట్టగానే ఒక విధమైన హైప్ వచ్చింది. ఆ హైప్ వీళ్ళు వీళ్ళే నెగ్గుతారు వీళ్ళే నెగ్గుతారు అనే హైప్లో వీళ్ళు గెలవడం జరిగింది తప్ప వీళ్ళు కూటమి కట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిచే ప్రసక్తే లేదు అనేది ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసండి.
<laughs> ఓకే ఓకే యా యా
ఇప్పుడు
మీతో కూటమి కట్టడానికి ఎవరు సిద్ధంగా లేరు కదా, ఓడిపోయే పార్టీ ఎవరు కూటమి
పెద్దిరెడ్డి రవికిరణ్ గారు మరి అది ఏమంటారు? యా
మీరు సింగిల్ గా పోటీ
కడతారు?
యా ఒక్క నిమిషం ఒక్క నిమిషం
చేయండి.
కాదు రాజుగారు,
ఒక్క నిమిషం,
TDP వాళ్ళకి
రాజుగారు,
దాన్ని చట్టం చేద్దాంలేండి.
ఇవాళ నిన్న పవన్
ఒక నిమిషం,
కాదు రాజుగారు,
కళ్యాణ్ గారు
మోడీ
రాజుగారు ఒక నిమిషం.
పిఠాపురంలో మాట్లాడారు,
గారికి చెప్దాంలేండి, అది చట్టం చేద్దాం.
మూడు రాజ మూడు రాజధానులు స్టాండ్
నలభై సంవత్సరాల
రాష్ట్రంలో
YCP
అయితే
దేశంలో ఏ పార్టీలు
పార్టీని
కూటమి కట్టాం
రాజధానులు
కూడా కలిసి పోటీ
అంటే
స్టాండ్ అయితే
చేయకూడదు, కూటమిలు
మీ పరిస్థితి ఏంటనేది మీకు
మూడు రాజధాని మూడు
ఉండకూడదు, సింగిల్గా
తెలుసు.
రాజధానులు స్టాండ్ అయితే మూడు
మీరేం మాట్లాడతారు?
పోటీ చేయాలనేది ఒక చట్టం చేసుకుందాం.
రాజధాని కాదు కాదు కాదు
ఒక్క నిమిషం ఆగండి,
మీరేం మాట్లాడతారు?
మూడు రాజధానులు స్టాండ్ అయితే
ఒక నిమిషం వరుణ్
TDP వాళ్ళు
మరి మూడు రాజధానులు
వరుణ్
మేము సీట్లు ఇవ్వబట్టి మాతో
ఒకటైన అమరావతి శంకుస్థాపనకి ఎందుకు రావట్లేదు మీరు?
ఒక నిమిషం వరుణ్ గారు రమేష్ గారు ఒక నిమిషం
కలవబట్టి
మీరు మీరు మూడు రాజధానులు కదా,
ఆగండి. రవికిరణ్
Janasena కి ఆ ఇరవై ఒక్క
మీరు మూడు
గారు కన్క్లూడ్ చేయండి
సీట్లైనా
రాజధానులు స్టాండ్ కదా,
ప్లీజ్.
వచ్చినాయని చెప్పి మీరు మాట్లాడతారు.
మూడింట్లో ఒకటైన అమరావతి శంకుస్థాపన
చెప్పండి సార్, ఇవాళ వస్తున్నారు
మీలో మీకు
రాజుగారు
మోడీ గారికి, అది ఒక చట్టం
రావట్లేదు.
క్లారిటీ లేదు, మళ్ళీ
రాజుగారు
చేయమని చెప్పండి మీరు.
మీరు మమ్మల్ని అంటారు.
మూడింట్లో
ప్రతిసారి ఇది పెద్ద సమస్య అయిపోతుంది
రాజుగారు ఇప్పుడు
ఒకటైన అమరావతికి మీరు ఎందుకు రావట్లేదు
మాకు, చెప్పండి.
YCP YCP పార్టీని YCP పార్టీని YCP పార్టీని ఎవరు బాగు చేయలేరండి.
యా యా ఒక నిమిషం.
పాపం బొత్స సత్యనారాయణ గారు లాంటి వాళ్ళు ఆలోచనలో పడి డిస్కస్ చేయాలి, తప్పనిసరిగా ఆలోచించుకోవాలి అని వారి పెద్ద రాజకీయ దురంధరుడు కాబట్టి అంటున్నారు. కానీ అదే ఆ పార్టీలో అయితే ఆ వైఖరి లేదు. సో ఇదే వారి పతనానికి నాందండి. ఎందుకంటే ఇంత ఎలక్షన్ తర్వాత ఎలక్షన్ తర్వాత వస్తుంది కూడా మ్యాండేట్ వస్తుంటే
అవునండి, అదే నేను చెప్పేప్పుడు మళ్ళీ ఇప్పటి వరకు డిస్కషన్ జరగలా.
సార్?
కోడిగుడ్డు మీద ఈకల్లాగా ఈ విధంగా అలా కాదు ఇలా కాదు ఇలా కాదు అంటే ఇంకా వాళ్ళేమి వాళ్ళేం బాగు చేస్తామండి.
నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు సార్. మూడు రాజధానులు ఒకటైన అమరావతి శంకుస్థాపనకి ఎందుకు రావట్లేదు మీరు?
సో తప్పనిసరిగా ఇలాంటి ఆలోచన ఉన్నారు కాబట్టి
ఓకే,
రాజుగారు మీరు క్వశ్చన్ అడగాలి, రాజుగారు మీరు క్వశ్చన్ అడగాలి.
ఆ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఇవాళ రారు.
మూడు రాజధానులు స్టాండ్ అయినప్పుడు మూడు రాజధానులు ఒకటైన అమరావతి శంకుస్థాపనకి ఎందుకు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు?
ఆ మనం తప్పనిసరిగా రెండు వేల ఇరవై తొమ్మిదికి వెళ్ళే లోపు దీని మీద ఒక చట్టం చేయాలండి. దీని మీద ఎందుకంటే ఇందాక వారు అన్నారు సుప్రీంకోర్టులో ఎఫిడవిట్ ఇచ్చారు కదా కేంద్ర ప్రభుత్వాన్ని.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అవును ఇచ్చారు.